యోగా ఉత్సవాలు నిన్నతో ముగిశాయి. కానీ మన వంశీ ఇంకో రోజు ఎక్స్టెండ్ చేసి ఈరోజు కూడా ఆ ఉత్సవాల్లో భాగమేగా జరుపుతున్న ఈ తరుణంలో ఆర్గనైజర్స్ని, సహకరిస్తున్న వాళ్ళని, విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు మాకాల సత్యనారాయణ, యోగశక్తి సాధనా సమితి వ్యవస్థాపక చైర్మన్ని. రేపటి ప్రపంచ ఆరోగ్యం ఆనందం యోగాతోనే సాధ్యం అని చెప్పి యోగా వైపు ప్రపంచాన్ని మార్చడం కోసం పనిచేస్తున్నాను అని చెప్తాను.